కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తి కావస్తున్న సందర్భంగా నేటి నుంచి ప్రజాపాలన ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్వహించనుంది. ఇందులో భాగంగా ఈ నెల 6 వరకు ఉమ్మడి జిల్లాల వారీగా ఉత్సవాలను నిర్వహిస్తారు. మహబూబ్నగర్ జిల్లాలోని మక్తల్లో ప్రజాపాలన ఉత్సవాలను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. రేపు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం, 3న ఉమ్మడి వరంగల్ జిల్లాలోని హుస్నాబాద్, 4న ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో, 5న ఉమ్మడి వరంగల్ జిల్లాలోని నర్సంపేటలో, 6న ఉమ్మడి నల్గొండ జిల్లాలోని దేవరకొండలో జరిగే ఉత్సవాలలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అలాగే జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా ఈ వేడుకలకు హాజరవుతారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని నిర్ణయించినట్లు ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka తెలిపారు. రాష్ట్రంలోని అన్ని ఉమ్మడి జిల్లాలలో కార్యక్రమాలు నిర్వహిస్తామని, తెలంగాణను ఏ విధంగా ముందుకు తీసుకువెళుతున్నామో ఉత్సవాల ద్వారా తెలియజేస్తున్నామని చెప్పారు.
ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో గత 2 సంవత్సరాలుగా ప్రజల కోసం ఏమి చేశామని చెప్పే కార్యక్రమం ఎలా జరుగుతుందో, 9th రోజు ఇక భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం కోసం 2047 Telangana rising $3 trillion ఎకానమీని సాధించటం కోసం ఎటువంటి ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం, ఎటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం, ఏ రకమైనటువంటి పెట్టుబడుల్ని ఈ రాష్ట్రానికి ఆహ్వానిస్తూ ఉన్నాం, ఏ రకమైనటువంటి అభివృద్ధిని చేయబోతున్నాం అనే దాన్ని ఒక విజన్ డాక్యుమెంట్ని, తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయటం.